అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ వేదికగా సెంట్రల్ నియోజకవర్గం రాజకీయ రసవత్తరంగా మారింది. ఊహాగానాలు, చర్చోపచర్చలు, ఇద్దరు కార్యకర్తలు ఎక్కడ ఏ టీ స్టాల్ దగ్గర చేరినా విజయవాడ రాజకీయాల గురించి చర్చిస్తున్నారు. అంత హాట్ ఎందుకు పుట్టిందంటే దానికి కారణం లేకపోలేదు. దానికి కారణం ఒక సెన్సేషనల్ వ్యక్తి రాజకీయ రంగ ప్రవేశం. ఎవరా ఆవిడ, ఎవరా వ్యక్తి అని ఆలోచిస్తే vangaveeti ranga గారి కుమార్తె వంగవీటి ఆశా కిరణ్ గారు రాధారంగ మిత్రమండలి యాక్టివిటీస్లో పాల్గొంటానని చెప్పి ఇటీవల బహిరంగ రావటం, పాలకొల్లు కానీ ఇంకొక తెనాలిలో కానీ ఇట్లా కాపు వర్గ అన్న కార్తీక మాసం వనభోజనాల కార్యక్రమాలకు అటెండ్ అవటం, రాధారంగా మిత్రమండలి సభ్యుల్ని కలుసుకుని వాళ్ళతో మంచి చెడు మాట్లాడి వాళ్ళందరినీ యాక్టివేట్ చేసి మళ్ళా అందరూ కూడా యాక్టివ్ అవ్వాలని సూచించడంతో కాపు కమ్యూనిటీలో రాధారంగా మిత్రమండలి సభ్యులందరినీ కూడా యాక్టివేట్ చేసి వాళ్ళకి అవసరమైన సలహాలు, సంప్రదింపుల కార్యక్రమాన్ని నేను అందుబాటులో ఉంటాను, మీ అందరి కోసం నేను పనిచేస్తాను అని ఆవిడ ముందుకు రావడంతో ఆవిడ రాజకీయాల్లో వస్తే ఏ పార్టీలో చేరతారనేది కూడా విజయవాడ వేదికగా చర్చ నడుస్తుంది. ఆవిడ వేదికగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఆవిడ రాజకీయ రంగ ప్రవేశం జరుగుతుందని, అది కూడా ycp పార్టీ అని చెప్పి అక్కడ రాధారంగ మిత్రమండలి సభ్యులు కానీ ycp అభిమానులు కానీ చర్చించుకున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే గత ఎన్నికల్లో అంతకుముందు 19లో malladhi vishnu పోటీ చేసి విజయం సాధించిన నియోజకవర్గం సెంట్రల్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో malladhi vishnu 2009లో ఒకసారి గెలిచారు, 2019లో కూడా ఒకసారి గెలిచారు. రెండుసార్లు గెలిచిన వ్యక్తిని 24 ఎన్నికల్లో malladhi vishnu సీటు తప్పించి vellampali srinivas మాజీ మంత్రిని విజయవాడ వెస్ట్ నుంచి తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో పెట్టి విష్ణుకి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మంత్రిని చేస్తానని హామీ ఇచ్చినట్టుగా ఆ రోజు విష్ణు కూడా ఎక్కడ బహిరంగంగా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడకుండా vellampali srinivas విజయం కోసం కృషి చేయడం జరిగింది. అయితే ఈ మార్పిడి వలన జిల్లాలో కృష్ణా ఉమ్మడి జిల్లాలోనే 68,000 ఓట్లు మైనస్తో vellampali srinivas ఓటమి పాలవడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఈ సీటు రంగా కుమార్తె ఆశా కిరణ్కి ఇస్తే కనుక ఈజీగా గెలుస్తారు. ఇక్కడ రంగా అభిమానులు కానీ ycp పార్టీ కానీ బలంగా ఉంది, రాధారంగా మిత్రమండలి కూడా బలంగా ఉంది. కాబట్టి వాళ్ళంతా కూడా మళ్ళా రీకన్సల్ట్ అయ్యి యాక్టివ్ అయ్యి ఆశా కిరణ్కి పనిచేస్తారనేది కార్యకర్తలో చర్చ. అయితే ఇంతవరకు ఆశా కిరణ్ గారు ఎక్కడా కూడా ఏ పార్టీలో చేరతాను ఏమిటి అనేది వెళ్ళబుచ్చలా. అయితే కార్యకర్తలో చర్చ జరుగుతుంది. ఆశా కిరణ్ గారు వస్తే కనుక ycp పార్టీకే వస్తారని ycp వాళ్ళంతా కూడా కోరుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. ఆవిడ వస్తే సెంట్రల్ నియోజకవర్గం ఇచ్చి మళ్ళీ విష్ణుకి భవిష్యత్తులో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ కానీ కార్పొరేషన్ కానీ ఇస్తారనేది కార్యకర్తలు చర్చించుకుంటున్నారు ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో. ఇవన్నీ కూడా కార్యకర్తలు చర్చించుతూ విజయవాడ హీట్ పెరిగిపోయింది. ఆశాకిరణ్ ఎప్పుడైతే రాజకీయ ప్రవేశం చేస్తాందో అప్పుడే విజయవాడ రాజకీయాలు వేడెక్కి అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.